అంకుల్, మూడు బబ్లీ కార్డు ఇయ్యవా?
అంకుల్, అంకుల్, అంకుల్. కొత్త ఏం వచ్చినాయి అంకుల్?
కొత్త ఇవన్నీ కొత్త.
ఏం కొత్తగా ఉన్నాయి అంకుల్?
అన్ని కొత్త ఉన్నాయి.
అత్త, అత్త.
అన్ని కొత్తగా ఉన్నాయి.
అత్త. రాయే, కొత్తగా వచ్చినాయి షాప్లో.
ఇవన్నీ కొత్త.
ఇవన్నీ షాపులే లచ్చన్న, ఇవన్నీ షాపులే కావాలి
ఏం కావాలా?
ఏం కొంటారా పోరగాళ్ళు దుకాణంలో వచ్చి?
ఏయ్,
లేదు లచ్చన్న, ఈ వాసన చూస్తానా?
ఏమో,
లేదు, మంచిగా
లచ్చన్న, ఎంతనే ఇవి?
5 రూపాయలమ్మా.
ఏ, మంచి క్వాలిటీయేనా?
క్వాలిటీ.
తిన్నాక
ఆగు, ఆగు, ఆగు. నువ్వేం చేస్తావు ఆడ?
లేదు, నేనేం చేస్తలేను.
ఇప్పుడు ఏం చేసినావు?
ఏం చేయలేదు.
ఆ?
ఇవి ఏం లచ్చన్న?
ఆ? ఆగు, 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 వస్తాను.
ఇట్లా గిలాస్ వచ్చింది.
ఆగు, అలా పెడతారు, ఆగు. ఆగు, దొంగలు చేస్తారు వీళ్ళందరూ.
ఎక్కడ లచ్చన్న, మేము ఎక్కడ తీసుకున్నాం లచ్చన్న?
ఆ? ఆగు, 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 ఆగు.
లేదు లచ్చన్న.
అగో, పిల్ల వెనక పోతాను.
వీళ్ళే, ఆగు, ఆగు.
ఏ, మీరు అమ్మిద్దారా? మననే వంటలు ఇట్లా.
ఆ, రా, రా.
లేదు లచ్చన్న, కావాలి లచ్చన్న, ఇవన్నీ ఇక్కడ చూడ షాంపులేనా?
అది మంచిదే.
కావాలి.
ఆగు, ఆగు. ఈడ కూడా చేస్తాను, ఆగు.
అవును లచ్చన్న, ఈ బ్యాగ్స్ ఎంత?
ఆ?
ఈ ఎంత?
అవి ఏంటి, ఆగు,
అవి ఏంటి అని చెప్పు లచ్చన్న.
ఆగు, ఆగు.
లచ్చన్న,
ఎంత లచ్చన్న ఇవి?
ఇవా 5 రూపాయలు ఒకటి, 10 రూపాయలు ఒకటి.
ఇవి బూస్ట్?
బూస్ట్ 15 రూపాయలు ఒకటి.
బలం వస్తుందా మరి బూస్ట్ తాగితే?
దొడ్డు అవుతారు.
అవునా లచ్చన్న?
అంతేనా?
హార్లిక్స్.
ఇంకేమి లేవా తినేటి?
ఆగిపోతారు.
లచ్చన్న, ఈ చైన్ ఎంత?
తినేటి ఏమి లేవుగా?
రూపాయి లచ్చన్న, నాకు 20 చైన్.
ఏ, అదు.
ఏమి లేవు ఇక్కడ లచ్చన్న, మంచి క్వాలిటీ లేవు కదా.
అన్ని ఉన్నాయి. అగో, అగో, ఇక్కడ దొంగ, అగో, డబ్బాలు ఎత్తుకుపోతారు. డబ్బాలు ఎత్తుకుపోతారు, అగో, ఇవన్నీ ఎత్తుకుపోతారు, అగో.
ఏ, మేమేంది ఎత్తలేం. మేమేం
అగో, ఈ డబ్బా ఎత్తుకుపోయారు, ఈ డబ్బా ఎత్తుకుపోయారు.
మా చేతులు ఖాళీ ఉన్నాయి కదా లచ్చన్న.
అంత దొంగ బుద్ధి చేస్తారు.
కదా, అరే, పోరా, దారి పోరగాళ్ళ మందు దొంగ.
పోయి, పోయి. ఎక్కడ వచ్చారు? ఏ ఊరు మీది?
మంచిగానే ఉన్నారు లచ్చన్న, మెడలో రెండు తులాలు వేసి మెడలో ఏం లేదు.
మీది ఏ ఊరు మీది?
మాది రేపడుగు మళ్ళీ.
రేపడుగా? ఎక్కడెక్కడ ముంచుకుంటూ వస్తారు మీరు?